Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనము షిమ్లా మిర్చితో మనము తాలింపు చేసేసుకుందామండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు: షిమ్లా మిర్చి నేను పావు కిలో తీసుకున్నానండి. అలానే పోపు కోసము జీలకర్ర, ఆవాలు, శనగపప్పు తీసేసుకున్నాను. కారం కోసము కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, కారపొడి, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఎక్కువ కారం లేకుండా తక్కువగా, ఎందుకంటే ఇందులో కొద్ది కారం ఉంటుంది కాబట్టి. అలానే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు. ముందుగా మనం ఉల్లిపాయ ముక్కల్ని, మిర్చిని చిన్నగా కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనము సిమ్లా మిర్చిని కట్ చేసుకున్నామండి. కుక్కర్లో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇందులో పోపు దినుసులండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పునైతే వేసేసుకున్నాను. లైట్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించేసుకుందాం. కలర్ మారింది. ఇందులోకి మనము ఉల్లిపాయలు, కరివేపాకుని కూడా వేసేసుకుందాం. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. అలానే మిర్చిని కూడా వేసేసుకుందాం. షిమ్లా మిర్చిని వేసి ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి మనం ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చపాతీలోకి, మనం పప్పన్నము, రసమన్నంలోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనము కుక్కర్లో పెట్టేసుకుందాము. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక విజిల్ తర్వాత ఏం చక్క మనకి కుక్ అయిందో దీన్ని పర్ఫెక్ట్గా రోస్ట్ చేసేసుకుందామండి. మూత తీసేసి ఒక 10 నిమిషాలు సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి మంచి రోస్ట్ అయితే అయ్యాయో. ఇప్పుడు వీటిని మనము కొబ్బరి పౌడర్ వేసేసుకుందామండి. ఎంత కావాలంటే అంత వేసి ఒకసారి దీన్ని మిక్స్ చేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఇది. చూడండి, ఎంతో టేస్ట్ అయినటువంటి సిమ్లా మిర్చి తాలింపు రెడీ అండి. రోటీలకి మనకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.